ముఖ్యమైన పని మీద ఈరోజు ముత్యాలైతే వచ్చాను.
చాలా సంతోషం ఈరోజు మీ అందరినీ కలుసుకున్నందుకు.
పాలేరమ్మని పలకరిస్తూ ఇంతకీ నేను ముత్యాలు ఎందుకు వెళ్తున్నానో చెప్పలేదు కదా అండి. స్విమ్మర్స్ అసోసియేషన్ని స్థాపించిన సీనియర్ స్విమ్మర్ DSP Kishore Babu గారి బర్త్డే సందర్భంగా వెళుతున్నామండి. స్విమ్మర్స్ కుమార్ గారు, విజయ్ గారు కనిపించి నాకు కారులో లిఫ్ట్ అయితే ఇచ్చారు. కోచ్లైన పాండనయ్య, లక్ష్మీవదిన ముందు వెనక మేము వెళ్ళామండి. తర్వాత స్టేజ్ ఎక్కాము. DSP గారి బర్త్డే సందర్భంగా కేక్ కటింగ్ అయితే అయిందండి. అందరూ విషెస్ చెప్తున్నారు. నేను కూడా చెప్పి ఇలా పిక్ అయితే తీసుకున్నాను.
చాలా సంతోషం ఈరోజు మీ అందరినీ కలుసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇదొక ఆనవాయితీ, ఎందుకంటే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా మర్చిపోతారు, మళ్ళా మీరందరూ మమ్మల్ని కలవరనే ఉద్దేశంతో వార్తశ్రీని గారు పెట్టినటువంటి నిబంధన ఇది. ప్రతి సంవత్సరం స్విమ్మర్స్ డే ప్లస్ నా బర్త్డే జరుపుకోవాలని చెప్పేసి దాంట్లో ఆ సందర్భంగా మనం అందరం కలవాలని చెప్పేసి ఆ రోజు నిబంధన ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ రావడం, మిమ్మల్ని అందరం కలుసుకోవడం, కాకపోతే ఏదో ఒక కారణం అయితే కలవమన్నమాట. ఆ అకేషన్ సందర్భంగా అందరూ వచ్చి ఈ రోజు చక్కగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా పెద్దలు మనకి స్టాలిన్ గారు కానీ, సూరిబాబు గారు కానీ, ఇంటూ నాగేశ్వరరావు గారు కానీ, అందరూ మహేష్ గారు, వీళ్ళందరూ కూడా ఒక గట్టి పునాదులై ఈ వ్యవస్థను పచ్చిపల్లి నాగేశ్వరరావు గారు, రమేష్ గారు, అందరూ మన రిలయన్స్ అందరూ కూడా చక్కగా ఒక మంచి ఫ్రెండ్లీ రిలేషన్స్. అంటే ఇది ఎప్పుడూ కూడా ఇవాళ ఫ్రెండ్స్ దొరకడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఈ బంధాన్ని అలానే కొనసాగించండి. రియల్ గా మీరందరూ
లిఫ్ట్ ఇచ్చిన కుమార్ గారు, DSP Kishore Babu గారు బంధువులటండి. అందుకే వారు అంతసేపు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా తర్వాత వారు కూడా విశేష అయితే చెప్పారండి. సపోర్ట్ చేసే రమేష్ గారు, ఇంకా గోగిశెట్టి మహేష్ గారు, ఇంకా కుమార్ గారు, విజయ్ గారు, శ్రీను గారు, ఇంకా హరి గారు, స్టాలిన్ గారు, ఇంకా హరి గారు, చాలా మంది పెద్దలైతే వచ్చారండి. ఈరోజు కృష్ణ స్విమ్మర్స్ వ్యవస్థాపక దినోత్సవాన్ని కిషోర్ బాబు గారి బర్త్డేనే కృష్ణ స్విమ్మర్స్ వ్యవస్థాపక దినోత్సవంగా మార్చారు. ఇంకా వర్షం వల్ల చాలామంది రాలేకపోయారండి. లేకుంటే ఈ స్టేజ్ ఏదైతే ఉందో అది మొత్తం నిండిపోతుందండి. అందరూ వస్తేను అలా ఉంటుందన్నమాట. అందరం ఒక పిక్ తీసుకుందామని ఇలా అందరం అయితే నించున్నాం చూడండి. అందరం ఇక్కడ నించోడానికైతే ఇలా అడ్జస్ట్ అయ్యి నించోడానికి కొంత సమయం పట్టింది. చూడండి, అందరం కలిసి ఇలా చాలా సందడిగా ఉంది కదా. 2019లో మేము శ్రీకాకుళం పోటీలకు వెళ్ళొచ్చిన సందర్భంగా మొదటిసారిగా DSP Kishore Babu గారి చేతనే మాకు సన్మానాలు చేయడం జరిగింది. రెండోసారి ఉక్కు కళావేదికలో జరిగిన సన్మానాలకు వారు హాజరయ్యి అమ్మ నాకు కూడా ప్రమోషన్ వచ్చిందని ఎంతో సంతోషంగా చెప్పడం జరిగింది. మహిళలై ఉండి కూడా కుటుంబ బాధ్యతను నిర్వహిస్తూ ఇలా స్విమ్మింగ్ చేసి కాంపిటీషన్లో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుందని వారు ఎంతో ప్రోత్సాహకరంగా మాట్లాడారు. మీకు నా నుండి ఏ హెల్ప్ అయినా అందుతుందమ్మా అని అన్నారు. అయితే వారి మాటలన్నీ మా పాండన్నయ్య మాట్లాడినట్టుగా అంటే మరొక సోదరుడు దొరికినట్టుగా అనిపించింది. అనుభూతులు, ఆనందాలు అన్నీ ఈ కృష్ణమ్మ నదీ తీరానేనండి మాకు. స్విమ్మర్స్ అందరం టిఫిన్లు చేసేసి అందరం అయితే బయలుదేరిపోయామండి.
గుళ్ళో పోయేద్దామని.
పెద్దవారు కుమార్ గారు గుళ్ళోకి వెళ్తున్నారండి. నేను కూడా వెళ్ళి దర్శనం చేసుకుని వస్తాను. మిగతా వాళ్ళు బయటే ఉన్నారు, నేనైతే లోపలికైతే వెళ్తాను అనుకున్నానండి. నేను ఆటోకి వచ్చినా కానీ ఈరోజు ముత్యాల ముక్తేశ్వర స్వామివారిని దర్శించుకుని రావాల్సిందే అని అలాగే జరిగింది. వెళ్తున్నాను. ప్రదేశ్లోనే ఎంతో ప్రాశస్త్యం పొందిన ముక్త్యాల ముక్తేశ్వర స్వామివారు కృష్ణా నదీ తీరాన వెలసి భక్తులని, స్విమ్మర్లని, ఈ కృష్ణానదిలో స్విమ్మింగ్ చేసే మా అందరినీ కూడా ఎంతో బాగా ఆశీర్వదిస్తున్నారండి. ఈ సంవత్సరం జరిగే శివరాత్రి తిరునాళ్ల రోజైతే ఈ స్వామివారి దర్శనం కావటం అయితే చాలా టైం పడుతుందండి. ఇప్పుడు చూడండి ఎవరూ లేరు, మీరు కూడా దర్శించుకోండి. నాతో పాటుగా స్వామివారిని ఒకసారి జూమ్ చేస్తున్నా బయట నుండే చూడండి. నమశివాయ అంటూ ఒక్కసారి భక్తితో నమస్కరించుకుని ఒక్క చెంబెడు నీళ్లు ఆయనకి అభిషేకం చేస్తే చాలండి. బోళాశంకరుడు కదా, ఊరకనే వరాలు ఇచ్చేస్తాడు మనకు. పక్కనే ఉన్న పార్వతమ్మను కూడా శ్రీమాత్రే నమః అంటూ ఒకసారి దర్శించుకుందామా? మీరు కూడా రండి నాతో పాటు. మనం భవానీ ముక్తేశ్వర స్వామి వారి దర్శనం అయితే అయింది. ఇక్కడ ఉన్న పూజలు ఆ టైమింగ్స్ అయితే ఇక్కడ ఇచ్చారండి, చూడండి. ఈ సంవత్సరం జరుగు శివరాత్రిలో కళ్యాణోత్సవం ఇక్కడే చేస్తారండి. కళ్యాణం తెల్లవార్లు జాగారం కూడా. కుడి పక్కనే ఉన్న భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారిని కూడా దర్శించుకొని ఇంకా ముందుకు వెళితే, ముందుకు వెళ్ళి లెఫ్ట్కి తిరిగామా వెనక పక్క ఇక్కడే ఉన్న చెన్నకేశవ స్వామివారి క్షేత్రం అండి. అంటే ఇక్కడికి వస్తే మనం హరిహర దర్శనం అయితే కంప్లీట్ అవుతుందండి. ఇప్పుడు మనం చెన్నకేశవ స్వామివారిని కూడా దర్శించుకుందాము. మీరు చూడండి ఒకసారి. అలా ఫోటోలు వీడియోలు నిషిద్ధమండి. నేను గబాలన బయట నుండి అయితే తీసాను. కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇందాక నన్ను పలకరించాడు కదా రామారావు, అమ్మ వెళుతున్నారని, ఆ అబ్బాయిని తీసుకొని అయితే నేను ఇక్కడికి వచ్చానండి. వచ్చి కృష్ణానది ఉత్తరవాహినిగా ప్రవహిస్తుంది ఇక్కడ, అది వీడియో తీద్దామని వచ్చానండి. పైనుండి అయితేనే క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ 2 పిల్లర్స్ కట్టారండి. ఇక్కడ ఒక బ్రిడ్జి కూడా కడతారట. మనం పులిచింతల మీద నుండి అవతలకి గుంటూరు జిల్లాకు వెళ్లకుండా ఇక్కడే బ్రిడ్జి వస్తే మనం ఇటు నుండే వెళ్ళవచ్చు అనమాట. చాలా చాలా దగ్గరగా ఉంటుంది. మరెన్నో వీడియోలతో మళ్ళీ వస్తానండి. అంతవరకు సెలవు. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.